మంగళం నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. Friends, మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఈవేళండి కుంకుడుకాయల గురించి చెప్పాలని లైవ్ చేశాను. ముందు కొడతాను, ఆ తర్వాత మీతో మాట్లాడతాను, ఓకేనా?
ఎవరు లేరు,
ఇప్పుడు అందరూ కూడా షాంపూలు వాడుతున్నారు.
ఎవరు లేరు.
హాయ్ ఫ్రెండ్స్, కుంకుడుకాయలండి ఇవి. ఇప్పుడు అందరూ షాంపూలు వాడేయటం వల్ల కూడా అందరికీ జుట్టు అనేది ఎక్కువ రాలిపోతుంది. మళ్ళీ ఫస్ట్ ఓల్డ్ is gold, మరలా అందరూ ఓల్డ్ is నేను చెప్పేస్తాను అంతే, తర్వాత చూస్తారు వీడియో.
వీడియో ఇది లైవ్.
ఈ కుంకుడుకాయలలో న్యాచురల్ అనమాట, మందు గిందు ఏమి వేయకుండా పండిస్తున్నారు. ఇప్పుడు పండించడం అంటే ఏముంది, అడవిల్లో దొరుకుతాయి అంటే చెట్లు, పెద్ద మందు వేసినా అదే పంట, మందు వేయకపోయినా అదే పండుతుంది. కాబట్టి దీనికి మందులు అనేవి వేయరు. షాంపూల్లో కూడా కుంకుడుకాయలు వాడతారు, కానీ కుంకుడుకాయలు వాడతారు కానీ అందులో మళ్ళీ ప్రిజర్వేటివ్ కోసం రకరకాల కెమికల్స్ వాడటం వల్ల కూడా జుట్టు అనేది రాలిపోతూ ఉంటుంది అనమాట. అలా కాకుండా మేమైతే మా చిన్నప్పుడు కుంకుడుకాయలు ప్లస్ మందారాకులు నానబెట్టేసుకుని వేడి నీళ్ళు వేసి లేవగానే నానబెట్టేసుకుని అవి పులుసు తీసుకుని వాష్ చేసుకునేవాళ్ళం.
Twenty
చక్కగా ఉండే జుట్టులో. ఇప్పుడు ఏముందండి, అందరికి కొత్తిమీర కట్టలకు రావడానికి కారణాలు ఏంటంటే ఇవే షాంపూలే అనేసి నేను ఖచ్చితంగా చెప్తాను. అందరూ చెప్తారు, నేననే కాదు. కానీ ఎవరికాళ్ళే వాటికి బానిసలం అయిపోయాం. ఎందుకంటే జస్ట్ అలా కవర్ తీసి ఇలా వాడేసుకోవచ్చు. కుంకుడుకాయలంటే చితక్కొట్టాలి, నానబెట్టాలి, అయ్యి బాబోయ్ అనిపిస్తుంది అనమాట. ప్లస్ దీనివల్ల చాలా ఉపయోగాలు. ఈ గింజలు ఉన్నాయి చూసారా, ఈ గింజ పప్పు కూడానండి చాలా మంచిది. షుగర్ రాకుండా ఉంటుంది, బీపీలు రావు. ఇందులో పప్పు తీసుకు తినటం వల్ల గర్భాశయ వ్యాధులు కూడా రావని చెప్తున్నారు ఇప్పుడు. కట్టే శివప్రసాద Ketha Ketha Sivaprasad, thank you, thank you very much అండి
sixty. Hi
మా లైవ్కి వచ్చినందుకు.
hi sister,
ఇప్పుడు మళ్ళీ
hi sister.
Hi Parvati sister. ఈవేళ కుంకుడికాయలు కుంకుడికాయలు వేసుకొచ్చాను గింజల కోసం. గింజలు కూడానండి గర్భాశయ వ్యాధులకు పనిచేస్తాయి అంటున్నారు.
ఓహో,
మా చిన్నప్పుడైతే గింజలు కూడా కొట్టుకుని మేము తింటూ ఉండేవాళ్ళం.
ఏమైపోయారు
ప్లస్ కుంకుడికాయలు కొట్టుకుని చక్కగా వేడి నీటిలో నానబెట్టుకుని, మీకు తెలుసా, అబ్బో చాలామంది వస్తారు.
చూడు కాదా, ఏమైపోయారు?
హాయ్ సిస్టర్ ఏమైపోయారు అంటున్నారు. అవునండి, ఈవేళ వీడియో పెట్టలేదు, వాయిస్ ఇవ్వలేదు. గోధుమ పిండితో చేశాను స్నాక్స్. వాయిస్ ఇవ్వకపోవడం వల్ల వాయిస్ ఇవ్వడానికి సౌండ్స్ సౌండ్స్ కుదరక అసలు ఈవేళ వీడియో పెట్టలేదండి. అందుకే కనీసం కుంకుడికాయలు కొడుతున్నాను, లైవ్ అన్నా చేద్దామని వచ్చాను అనమాట. మా మనవరాలు హాయ్ చెప్పు అందరికి.
వద్దు, బాయ్.
కుంకుడికాయల వల్ల ఉపయోగాలన్నా చెప్దాం కనీసం. కుంకుడికాయలు కొట్టుకుంటూ లైమ్ని
అబ్బా కాలు ఏంటి కాలు లైవ్ లో
పెట్టడం లేదు అంటున్నారా?
పెట్టారు.
ఏంటి అన్నారు? ఉండండి ఉండండి, చదవలేదు. వడియాలు అయినాయా? అయిపోయి బాబోయ్, ఇంక నేనే చెయ్యి విసుకొచ్చేస్తుందండి. లైములు పెట్టడం లేదు. అదే మార్నింగ్ ఒక లైమ్ పెట్టాను జస్ట్ అనమాట అండి లైవ్.
లైనా లైవా?
గణేశ్వరి గారు హాయ్ అమ్మా అంటున్నా. ఓ thank you, thank you very much. మనవరాలా? అవునండి, ఇవాళ సండే కదా, మన మనవరాలు వచ్చింది, చూపిస్తానండి.
ఏ వద్దు.
అందరు పారిపోతుందండి. హాయ్ చెప్పు అందరికీ, మా ఫ్రెండ్స్కి హాయ్ అండి అనాలి.
హలో.
వామ్ వాటర్ చూసాక, అవును చూశారు. నేను మెసేజ్ కూడా పెట్టారు కదా. జస్ట్ నేను కొంచెం మార్నింగ్ మార్నింగ్ ఏం చేయకు,
ఏం చెయ్యట్లా.
మార్నింగ్ మార్నింగ్ అది పెట్టేసి జస్ట్ ఎవరు రాలేదండి సర్లే అనేసి ఎంతో కాదు చిన్న బిట్ చిన్న బిట్ పెట్టేశాను అనమాట. అవును చూసారు చూసారు పెట్టారుగా మెసేజ్. ఇంక ఈవేళ ఈవినింగ్ ఎప్పుడు పెడతానండి వీడియో. వాయిస్ ఇవ్వడానికి ఏంటో కుదరలేదు ఈవేళ నాకు. చాలు చాలు ఉంచు ఉంచు. కుంకుడికాయలు కొట్టి ఇప్పుడు సున్నిపిండిలోకి కొన్ని వేస్తానండి, కొన్ని ఏమో అదే ఇంట్లో వాడకానికి.
ఓ వావ్.
సున్నిపిండిలో కాస్త పొడి చేసి వేసేసుకుంటే మనకి న్యాచురల్గానే మనకి సో సబ్బులా ఉంటుంది అనమాట.
నిన్న నామి గరి ఇంటికి వెళ్ళాను, అక్కడ ఉన్నారేమో అని.
సున్నిపిండిలో కొంచెం వేసుకుంటే బాగుంటుంది. నేను అది వీడియో పెడతానండి, సున్నిపిండి వీడియో కూడా. ఏమంటున్నారు?
నిన్న నామి గరి
నామిని నమ్మిక గారు, నమ్మిక గారు ఇంటికి వెళ్ళా అక్కడ ఉన్నా.
నామి గరి చూడు.
అయ్యో, నమ్మిక గారు ఇంటికి వెళ్ళారా? అక్కడ కూడా దొరకలేదా?
ఏం దొరకలేదు.
మీ మనవరాలు ఛానల్ సబ్ చేసి, అయ్యో నీ ఛానల్ సబ్ చేశారట ఆవిడ. Thank you thank you అండి అని చెప్పు.
Thank you
Thank you aunty అనాలి.
thank you thank you aunty. ఏ
నీ ఛానల్ ఒకసారి ఇప్పుడు పెట్టాను, పెడితేనే సబ్ చేశారు.
ఆహా,
నీ ఛానల్లో ఒకసారి షార్ట్లో పెట్టానులే.
అందుకే ఇంక్రీజ్ అయ్యిందా? నేను చూసాను, వీడియోలు కూడా పెట్టట్లేదు నేను.
ఏ మనవరాలు ఛానల్ సబ్ చేసా అంటున్నారు.
ఇదేంటిది
ఓకే, అది గచ్చికాయ
అంటే చూపించు.
చూపించాను, కొట్టేశాను అది.
ఓహో.
ఈ పప్పు కూడానండి మనం లై చూడండి, ఏ ప్రాబ్లం లేకుండానే గచ్చికాయలుని ఈ ఈ పప్పు వాడితే అసలు ఏ ప్రాబ్లం లేనోళ్ళు అది వాడినా కూడా తగ్గిపోతాయి రాకుండా.
ఆ, అది చూడు చూడు అమ్మమ్మ ఫేస్ చూపించు. చూడు ఏంటది?
అమ్మమ్మ ఫేస్ చూపించు జగ జ్ఞానేశ్వరి.
నా పేరు తప్పు చూపించు.
ఉండు, వద్దు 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 ఉండు ఉండు ముట్టుకోవద్దు.
ఆగా. ఎందుకు?
అమ్మమ్మ ఫేస్ చూపించు జాహ్నవి అంటున్నారు.
నా పేరు అది కాదు.
జ్ఞానేశ్వరి, జ్ఞానశ్రీ, జ్ఞానశ్రీ అండి. ఇక మా అమ్మాయి మనవరాలు చూడు. అయ్యో
నా మొక్క పడుతుంది.
అయ్యో, మనం వడియాలు వీడియోలో చూపించాను, అందరూ తడిసిపోయి పారిపోయారు.
అవునా?
అయ్యో!
వాయస్.
వయస్సు అయిపోయిందమ్మా. మర్చిపోయా.
వాయిస్ వాయస్.
వాయిసా?
వాయిస్.
అయిపోయిందమ్మా. మర్చిపోయా. అయ్యో! పేరు నువ్వు మరి త జ్ఞానవి అంటే నువ్వు జ్ఞానశ్రీ అన్నావు కదా!
ఓహో.
వయసు అయిపోయిందమ్మా. అబ్బబ్బబ్బా! ఏంటి నలభై ఏళ్ళకే వయసు అయిపోయిందా మీకు? అయ్యో! తల్ ఏంటి భోజనాలు చేశారా?
అమ్మమ్మ అమ్మమ్మ సూపర్ అంట.
ఇవాళ సండే స్పెషల్. అమ్మమ్మ సూపర్ అంటున్నారు. నీకు చెప్తున్నారు. నీతో మాట్లాడుతున్నారు ఆవిడ.
అవునా?
Thank you అండి ఆంటీ అని చెప్పు.
అది కామెంట్ చేయొచ్చా నేను?
ఆ! నీకు చెప్తున్నారు ఆవిడ.
నేను కామెంట్ చేయొచ్చా?
ఆ! నువ్వు మాట్లాడటమే కామెంట్ అంటే.
నేనెందుకు కామెంట్ పెట్టలేను?
నువ్వు పెట్టకూడదు. జస్ట్ మాట్లాడాలి. ఆవిడకి రిప్లై ఇవ్వి. హ్మ్. Thank you aunty అనాలి.
Thank you.
ఆ! హ్మ్. ఇంకేంటండి పార్వతి సిస్టర్? ఏం వండారు ఇవాళ స్పెషల్? మీరు కూడా యూట్యూబర్ అయితే మీ స్పెషల్ యూట్యూబ్‌లో పెట్టేదురు.
పీతలు పులుసు చికెన్ అండ్ చికెన్ బిర్యానీ అక్క.
వావ్! వావ్! సూపర్! సూపర్! ఇవాళ సండే మాకేమి లే.
సందేలే.
ఓన్లీ సాంబార్ ఇవాళ సాంబార్. ఆలు కర్రీ.
ఇప్పుడు అందరికీ నా వాయిస్ తెలుసు.
నీ వాయిస్ తెలుసు. పీతల పులుసు అబ్బబ్బా!
కామెంట్ నేనెందుకు కామెంట్?
అబ్బబ్బబ్బబ్బా! సూపరో సూపరు.
హాయ్ అమ్మ.
హాయ్ నజీనా.
ఏ నజీనా? నజీమ్ నజీ మునీషా నజీ మునీషా సిక్స్ సిక్స్త్ లైక్ అంట.
నజీనా నీ ఛానల్‌కి వద్దాం అనుకున్నాను రా ఈవేళ వస్తున్నాము. ఆహ్, మొన్న Thank you. Thank you. ఆ! నా మొన్న వెలక్కాయ పచ్చడి చూసి పెట్టావు.
ఏహే నేను కామ్
ఆ!
చూడు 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 చూడు.
ఆ! ఆ! ఓకే. పార్వతి గచ్చకాయలు.
దీక్ష
దీక్ష అవలేదు. అవలేదు. అవలేదండి. ఎందుకంటే ఇగో ఎ ఎవరో ఒక ఆమె పాపం ఆ!
నీ ముఖం చూపించిస్తాను ఆగు.
నే ఎ ఎవరో ఒక అమ్మాయండి పాపం. ముప్పై ఐదు సంవత్సరాలంట. చాలా దారుణం అనమాట మెసేజు. ఇప్పుడు వీడియో చేయాలండి నేను అర్జెంట్‌గా వీడియో చేస్తాను. అందుకు కొంత ఇది తీస్తున్నాననమాట. ఇలా కుంకుడుకాయలు కొడుతూ వీడియో చేస్తాననమాట. ఆహ్, <clears throat>
ఇది పెట్
ఆ! ఎలా అంటే డేట్స్ ఆహ్, సరిగ్గా రావట్లేదు. ఆహ్, వస్తున్నాయి, వస్తున్నాయి కానీ బ్లీడింగ్ అవ్వట్లేదని వెళ్ళిందట. వెళితే స్కాన్ చేసి ట్వంటీ ఫోర్ ఎంఎం అన్నారటండి. గర్భం అదే వాపు ట్వంటీ ఫోర్ ఎంఎం ఉంది అన్నారట. అంటే అమ్మో! ట్వంటీ ఫోర్ ఎంఎం అంటే చాలా డేంజరస్ ప్లేస్ అండి. ఎయిటీన్ ఎంఎంకే డిఎన్సీ చేసేయాలి. అలాంటి ట్వంటీ ఫోర్ ఎంఎం అంటే ఖచ్చితంగా డిఎన్సీ చేయాలి. చేసేసారట. తీరా చేసేసాక ఆ అమ్మాయి మళ్ళీ నెలలో మళ్ళీ వెళ్ళి మళ్ళీ అదే పరిస్థితిలో ఉంది. బ్లీడింగ్ అవ్వట్లేదని వెళ్ళిందంట. వెళితే మళ్ళీ స్కాన్ చేస్తే వాళ్ళు ఏమన్నారట, అమ్మ మళ్ళీ ట్వంటీ ఫోర్ ఎంఎంఏ ఉందమ్మా, అర్జెంటుగా నా ఛానల్లో నా వీడియో కింద ఉందండి ఆ మెసేజ్ చూడండి. ఎవరు
పార్వతి.
ట్వంటీ ఫోర్ ఎంఎం ఉంది, మరలా తీసేయాలన్నారట ఏకంగా గర్భాశయం. పాపం ఏం చేయనని ఏడుస్తూ పెట్టిందండి పాపం. ఏడుస్తూ మెసేజ్ పెడితే మొన్న అయితే నాకు అసలు నిద్ర లేదు పాపం, చాలా బాధ అనిపించేసింది. ఇంకా పిల్లలు లేరు, సంవత్సరం అయిందంటే ఇప్పుడు లేట్ మ్యారేజెస్ కదా, సంవత్సరం అయింది మ్యారేజ్ అయ్యి పిల్లలు లేరు, గర్భసంచి తీసేయాలన్నారు. అసలు ఏంటి అసలు అమ్మాయి పరిస్థితి అనిపించేసింది నాకు. ఇది చూసి పెట్టింది అనమాట. పెడితే అమ్మ మరి చాయిస్ వాడుకో, పిల్లల విషయం అయితే నేనేం చెప్పలేను, కానీ ముందు గర్భసంచిని కాపాడుకోవాలి అనుకుంటే చాయిస్ అంతే. ఇది అవుతుంది అని మాత్రం నేను చెప్పలేను, ఎందుకంటే ట్వంటీ ఫోర్ ఎంఎం ఉంది ఏకంగా. మరి లోపల ఏమి తేడా అయిపోయిందో ఏంటో మరి అమ్మాయికి, వాళ్ళు చెప్పరు కదా, చెప్పరు. మరి ట్వంటీ అది తీసేయాలి అన్నారంటే డ్యామేజ్ అయిపోయిందో లోపల తెలీదు. అందుకని ఆ అమ్మాయిని అయితే వాడుకోమన్నానండి. ఆ అమ్మాయి కోసం ఇప్పుడు వీడియో చేయాలనుకుంటున్నాను. ఎందుకంటే చాలామంది బాగానే ఉంది కదా అని అలా వదిలేస్తే ఊరుకుంటే లోపల ఎంత అసలు థర్టీ ఫైవ్ ఇయర్స్ అమ్మాయికి ట్వంటీ ఫోర్ ఎంఎం గర్భవాపు వచ్చేసింది అంటే అసలు ఎంత దారుణం వస్తుందని. ఇప్పుడు ఫిఫ్టీ తర్వాత గర్భవాపు వచ్చిందంటే ఒక కొన్ని అర్థం ఉంది, ఎందుకంటే పిల్లలు పుట్టేసి అలసి సొలసిపోయి ఉంటుంది కాబట్టి డేట్స్ రావడం వల్ల బ్లీ ఓవర్ బ్లీడింగ్ వల్ల వచ్చింది అంటే ఒక అర్థం ఉంది. అది ఏమీ అనుకున్న అమ్మాయికి వచ్చేసింది అంటే అమ్మాయిలు చాలా జాగ్రత్తగా ఉండాలి, హెచ్చరిందామని చేద్దాం అనుకుంటున్నాను పార్వతీ. ఇంకా అవ్వలేదు, అది అంతం కాదు, ఇది ఆరంభం. ఇంక ఇదేనా, ఎందుకంటే వంటలు చేసినా కూడా ఎవరు సరిగ్గా చూడట్లేదు. ఇంక ఈ విషయాలన్నా చెప్పాలి. ఇంక డైలీ రోజుకో టాపిక్ చెప్పేద్దాం ఇంక అనుకుని వేసుకున్నాను. అయితే ఒక్కొక్కళ్ళు ఏమో అండి, మీరు చెప్పేది ఒకటి చేసేది ఒకటి అన్నట్ట. అంటే నేను చేసి ఇప్పుడు ఇలా కుంకుడుకాయలు నా పని చేసుకుంటూ నేను మాట్లాడతాను. మరి నేను కనిపిస్తూ మాట్లాడితే అది వేరే విషయం. అలా కూడా కామెంట్ చేస్తున్నారు, అది బాధ అనిపిస్తుంది. ఓకే, మరి ఏం చేయాలో అర్థం కావట్లేదు. సర్లేండి, నేను చేయవలసింది నేను చేసేస్తాను. తెలు చూసిన వాళ్ళు చూస్తారు. ఇలా ఏదైనా వర్క్ చేసుకుంటూ నేను మాట్లా మాట్లాడేస్తాను.
సరిగ్గా లేదు కెమెరా. కెమెరా సరిగ్గా లేదు.
అది రేపు వీడియో పెడతానండి. ఈ నైట్కి ఎలాగోలని వాయిస్ ఇచ్చి ఆ అమ్మాయి కోసం, అమ్మాయి లాంటి వాళ్ళు ఇంకా చాలామంది ఉంటారు. వాళ్ళందరూ కూడా సేవ్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా దారుణమైన, అసలు ఏమీ లేకపోయినా కూడా జస్ట్ పద్దెనిమిది సంవత్సరాలు దాటిన అమ్మాయిలు పది గచ్చకాయలు వాడేయమని చెప్దాం అనుకుంటున్నాను. ఏంటంటే చెడ్డ ఏమీ లేదు, దానివల్ల వచ్చే నష్టం ఏమీ లేదు కదా. వేడి చేస్తుంది, వేడి చేసినందుకు కాస్తంత కూలింగ్లో అన్నీ తాగితే సరిపోతుంది. నష్టం అయితే చేయదు, లాభం చేస్తుంది. కనీసం లోపల ఉన్న అయినా ఎందుకంటే మంచి స్కాన్ చేయించుకుని చేసుకోండి అందాం అనుకుంటున్నాను. మెసేజ్లు ఆగిపోయాయి. ఉండు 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 ఇంకేదో ఉంది.
అవునా సిస్టర్?
ఓ చాలా మెసేజ్లు ఆగిపోయాయి. గచ్చకాయల దీక్ష అవును సిస్టర్ అంటున్నారు. ఎండోమెట్రియం థిక్నెస్ ఎంఎంలో ఉంటుంది, వాపు అయితే బల్కీ యూట్రస్. అవును, బల్కీ యూట్రస్, ఎస్, దానికి సంబంధించి థిక్నెస్ వల్లే బ్లీడింగ్ ప్రాబ్లం.
అంటే
అవును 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 సిస్టర్, అవును. ఎండోమెట్రియం థిక్నెస్ పెరగడం వల్లే బ్లీడింగ్ ప్రాబ్లం, ఎస్. అయితే అమ్మాయికి ఏంటంటే యూట్రస్ ఎప్పుడైతే వాపు వచ్చిందో బల్కీ యూట్రస్, ఖచ్చితంగా డేట్స్లో పీరియడ్స్లో బ్లీడింగ్ అవ్వదు, అది బ్లాక్ అయిపోతుంది అనమాట. కాబట్టి వాళ్ళు కంపల్సరీ అంతే అలా ఉంచేసి అలా ఉంచేసి ఇది చదువుకో, రేపు ఎగ్జామ్ కదా, ఏం చదువుకోతల్లిగా.
అమ్మ మాట్లాడుతుంది మళ్ళీ ఫోన్. మళ్ళీ మాట్లాడుతుంది ఫోన్.
ఇంకేం చూసే.
అది ప- పరిస్థితి పాపం. వాళ్ళు కంపల్సరీ స్కాన్ చేయించుకోమని చెప్దాం అందరికీ. నా వీడియో చూసిన వాళ్ళైనా కనీసం కొంతమంది అయినా ఉన్నా లేకపోయినా వెళ్ళి స్కాన్ చేయించేసుకుని, ఉంది కొంచెం లైట్గా ఉందంటే వాడేసేయండి. పిల్లలు పుట్టేసాకైనా కొందరు బాగానే ఉంది కదా అని నెగ్లెక్ట్ చేస్తూ ఉంటున్నారు కొందరు, అది డేంజరే. ఈ అన్నిటికీ ఏంటంటే కారణాలు సిస్టర్.
హాయ్ మా.
హాయ్ కా మాధవి, హాయ్ అమ్మా వచ్చేసా అంటుంది. హాయ్ మాధవి, ఎలా ఉన్నావు?
మాధవేనా ఏంటి?
ఆ, తన పేరు అంటే నాకు తెలుసు, కమ్మని కథలు. తన పేరు మాధవి అనమాట.
అవునా?
నెట్ ఆన్ చేయలేదా? నెట్ పని చేసి ఒకసారి ఒకసారి నెట్
చూస్తా చూస్తాను. నీ ఆగు, నేను నీతో చాలా మాట్లాడాలి, చాలా మాట్లాడాలి.
అంటుందా? ఆ, చెప్పరా చెప్పు. పక్కన ఎవరమ్మా? ఆ,
ఎవ్వరు నేను.
నేను ఓ బిట్టు బిట్టుగా అవుతుంది, లేదంటే బ్లడ్ లాస్ అయిపోతుంది పీరియడ్ టైంలో, ఇది కూడా థిక్నెస్ వల్లే. అవును అవును పార్వతి సిస్టర్, ఎస్. రెగ్యులర్గా కాకుండా ఇలా ప్రాబ్లం వస్తుంది అంటే కంపల్సరీ వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళొచ్చు.
పక్కన ఎవ్వరు లేరు.
పక్కన ఎవరైనా మా మనవరాలు మనవరాలు
ఉమ్, చూడు.
ఆపరేషన్కి వెళ్ళాలా వద్దా? మా బాబు సంగతి మీకు తెలుసు కదా, అర్థం కా ఏ ఎనీ ప్రాబ్లం ఏంటి అసలు? యూట్రస్ ప్రాబ్లం ఉందా? లేతే నాకు ఫైబ్ర అది ఆపరేషన్ ఎందుకు ఫైబ్రాయిడ్స్కి? చాలా సింపుల్ అది. ఫైబ్రాయిడ్స్ ఏ సైజులో ఉన్నాయి? ఫైవ్ ఎంఎం దాటి ఉన్నాయా? ఐదు ఐదు సెంటీమీటర్లు కన్నా పెద్దగా ఉన్నాయా ఏంటి? ఎంత వెళ్ళు, ఈ మాటలు వెళ్ళు. ఫైబ్రాయిడ్స్ ఏ సైజులో ఉన్నాయో చెప్పరా మాధవి. ఆపరేషన్ ఎందుకు? ధైర్యం చేసి ఇలా గచ్చకే వాడితే బోల్డు మంది తగ్గిందమ్మా తగ్గిందని పెడుతున్నారు కదా. ఓవర్ బ్లీడింగ్ అమ్మునా అమ్మో, ఓవర్ బ్లీడింగ్ అయినప్పుడు గజ్జికాయ వాడకూడదు. ఓవర్ బ్లీడింగ్ తగ్గడానికి నేను కొన్ని పెట్టాను కదా, ఆ రెమెడీస్ వాడవలసింది కదా. ఓవర్ బ్లీడింగ్ అవుతుంటే మాత్రం చేంజ్ చేసుకోవాలి మరి. కానీ ఓవర్ బ్లీడింగ్ తగ్గితే ఫైబ్రాయిడ్స్ అనేది తగ్గుతుంది. ఓవర్ బ్లీడింగ్ తగ్గడానికి మెడిసిన్స్ యూజ్ చేసుకోవాల్సింది కదా మరి. చిన్నవేనా? ఫైవ్. అమ్మో! చాలా డేంజర్. ఫైవ్ పర్సెంట్ బ్లడ్ అంటే చాలా చాలా డేంజర్ అసలు. నువ్వు చాలా డేంజర్‌లోనే ఉన్నావురా. అస్సలు వెంటనే ముందు బ్లడ్ పట్టడానికి నువ్వు ఆపరేషన్ కన్నా ముందు, అందుకే ఓవర్ బ్లీడింగ్ అవుతుంది. మాధవి, నీకు అర్థమవుతుందా? నీకు ఫైవ్ బ్లడ్ ఎప్పుడైతే తక్కువ ఉందో బ్లీడింగ్ అనేది కంపల్సరీ ఎక్కువైపోద్ది. అసలు ఇందులో ఇది పెద్ద మన సిస్టంలో పెద్ద ఇదనమాట. తక్కువ ఉంటేనే ఓవర్, అది ఎక్కువ ఉంటే ఓవర్ బ్లీడింగ్ అవ్వదు. ఉమ్. అది ఏంటి, అర్జెంటుగా ఏం చేయాలంటే నువ్వు బ్లడ్ పెరగడానికి నువ్వు మెడిసిన్స్, ఆకుకూరలు, బీట్రూట్, మళ్ళీ ఇదేంటిది, చాలా వాడాలి, తినాలి. నాకు మా బాబు కోసం ఎలా ఆ, అది మరి ఇబ్బందే కదమ్మా. ముందు ఆపరేషన్ చేయించుకోవాలన్నా కూడా బ్లడ్ పెరగాలి కదా. బ్లడ్ లేదా బ్లడ్ ఎక్కించాలి ఆపరేషన్ టైంలో. సౌండ్స్ వస్తున్నాయి.